సాధారణంగా ఇనుమును ఒకచోట బహిరంగ ప్రదేశంలో ఉంచితే అది చాలా త్వరగా తుప్పు పడుతుంది. దీనివల్ల మంచి వస్తువులు కూడా పాడైపోయి జంకుగా మారుతున్నాయి. అదే సమయంలో ఉక్కుతో చేసిన రైలు పట్టాలు ఏళ్ల తరబడి ఎండకు ఎండి వానకు తడిచి ఉంటాయి. కానీ అవి తుప్పు పట్టవు. మరి ఇంట్లో ఉంచిన వస్తువులు ఎందుకు పాడవుతాయి? వర్షం, సూర్యకాంతి, పొగమంచు మరియు తేమతో కూడిన గాలులకు గురైన తర్వాత కూడా ట్రాకులు ఎందుకు తుప్పు పట్టవు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందు ఇనుము ఎందుకు తుప్పు పడుతుందో తెలుసుకోవాలి. నిజానికి ఉక్కు లేదా ఉక్కు వస్తువులు ఆక్సిజన్ మరియు తేమతో సంబంధం కలిగి ఉన్నప్పుడు వాటిపై గోధుమ పొర ఏర్పడుతుంది. ఈ పొర ఐరన్ ఆక్సైడ్తో ఉంటుంది. ఉక్కు వస్తువులపై ఈ పొర పేరుకుపోవడాన్ని తుప్పు పట్టడం అంటారు. దీని కారణంగా ఉక్కు నెమ్మదిగా కరగడం ప్రారంభమవుతుంది మరియు వస్తువులు చెడిపోతాయి. ఇప్పుడు ఉక్కుతో చేసిన రైల్వే ట్రాకులు ఆక్సిజన్ మరియు తేమతో నిరంతరం సంపర్కంలో ఉన్నప్పటికీ ఎందుకు తుప్పు పట్టడం మరియు చెడిపోవడం లేదు అనే ప్రశ్న తలెత్తుతుంది. రైల్వే భారతదేశంలో అతిపెద్ద రవాణా సాధనం. దేశంలో ప్రతిరోజు 2.5 కోట్ల మందికి పైగా ప్రజలు రైలులో తమ గమ్యస్థానాలకు వెళ్తూ ఉంటారు. భారతదేశంలో రైల్వేల పొడవు దాదాపు 1,25,000 కిలోమీటర్లు. అటువంటి పరిస్థితిలో రైల్వే ట్రాక్ మంచి స్థితిలో ఉండటం చాలా ముఖ్యం. రైలు పట్టాలు తుప్పు పడితే అవి బలహీనంగా మారి ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల రైల్వే ట్రాకులను తయారు చేయడానికి ప్రత్యేక లోహాన్ని ఉపయోగిస్తారు. రైల్వే ట్రాకులు సాధారణ ఉక్కుతో తయారు చేయరు. ఈ లోహంతో తుప్పు పట్టదు. మరి రైల్వే ట్రాకులను ఏ లోహంతో తయారు చేస్తారు? రైల్వే ట్రాకులను మాంగనీస్ స్టీల్ అని పిలిచే ప్రత్యేక రకం ఉక్కుతో తయారు చేస్తారు. ఇది ఉక్కు మరియు మాంగనీస్ కలపడం ద్వారా తయారు చేస్తారు. రైలు ట్రాక్లను మాంగనీస్ స్టీల్తో తయారు చేస్తారు. మాంగనీస్ స్టీల్లో 12% మాంగనీస్ మరియు 0.8% కార్బన్ మిశ్రమం కూడా ఉంటుంది. ఈ ఉక్కు మరియు మాంగనీస్ మిశ్రమాన్ని మాంగనీస్ స్టీల్ అంటారు. దీని కారణంగా ట్రాక్లపై ఆక్సిజన్ ప్రభావం ఉండదు. అందువల్ల రైల్వే ట్రాకులు చాలా సంవత్సరాలు తుప్పు పట్టవు. రైల్వే ట్రాకులు ఇనుముతో చేసినట్లయితే వర్షం కారణంగా వాటిలో తేమ ఉండి తుప్పు పడుతుంది. ఇది జరిగినప్పుడు ట్రాకులు బలహీనంగా మారుతాయి మరియు త్వరగా మార్చవలసి ఉంటుంది. ఇదే సమయంలో ట్రాక్ తుప్పు పట్టడం, బలహీనపడడం వల్ల కూడా ప్రమాదాలు పెరుగుతాయి. అందువల్ల ట్రాకులు మాంగనీస్ స్టీల్తో తయారు చేస్తారు. భారతీయ రైల్వే ట్రాకులు 1,15,000 కిలోమీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి. భారతీయ రైల్వే ట్రాక్ పొడవు 67,368 కిలోమీటర్లు.
దేశంలో అత్యంత నెమ్మదిగా ఉండే రైలు మెట్టుపాలయం ఊటీ నీలగిరి ప్యాసింజర్ రైలు. ఇది గంటకు 10 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. భారతీయ రైల్వేలను దేశం యొక్క లైఫ్ లైన్ అని కూడా పిలుస్తారు. ప్రస్తుతం రైల్వే 13,000కు పైగా ప్యాసింజర్ రైళ్లను నడుపుతుంది. ఇవి 7,000కు పైగా స్టేషన్ల గుండా వెళ్తున్నాయి. భారతీయ రైల్వేలు ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద రైలు నెట్వర్క్. అదే సమయంలో భారతీయ రైల్వే నెట్వర్క్ ఆసియాలో రెండవ స్థానంలో ఉంది. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్, అదే వీడియోను లైక్, షేర్ చేయండి. Thank you.